పసుపు సాగు కోసం విత్తనం ఎంపిక విత్తన శుద్ధిలో మెలకువలు విత్తనం బాగా ఉన్నప్పుడే మొక్కలు దృఢంగా పెరిగి బాగా నిలదొక్కుని అధిక దిగుబడులు సాధించేందుకు అనువుగా ఉంటుంది పసుపు సాగు కోసం విత్తనం ఎంపిక విత్తనం ఆరోగ్యంగా ఉండి తెగుళ్ళు మరియు కీటకాలు సోకని విత్తనం వాడటం వలన అధిక మొలక శాతం రావటమే కాకుండా మొక్కలు దృఢంగా పెరుగుతాయి నాణ్యమైన విత్తనం కోసం పసుపును త్రవ్వి తీశాక నిలువ చేసుకోవడం అనేది ముఖ్యమైన ప్రక్రియ త్రవ్వడం అయిపోయాక విత్తన పసుపును చెట్ల కింద కాని లేదా నీడగల ప్రదేశాలలో కుప్పగా పోసుకోవాలి కుప్ప క్రింద మరియు చుట్టూ పెన్వేలెరేట్ లేదా పాలీడాల్ డస్ట్ చల్లాలి విత్తన పసుపుకి దుంపకుళ్ళు మరియు ఇతర కీటకాలు వ్యాపించే అవకాశం ఎక్కువగా ఉంటుంది కనుక దీనికి మెటెలాక్సిల్ రెండు గ్రాములు మరియు మలాథియాన్ ఒకటిన్నర మిల్లీలీటర్లు ఒక లీటరు నీటికి ఉండే విధంగా విత్తన కుప్పపైన పిచికారి చేసుకోవాలి తర్వాత ముప్పై నుండి యాభై సెంటీమీటర్ల మందంతో పసుపు ఆకులతో కప్పాలి ఎండాకాలం కురిసే అకాల వర్షాల కారణంగా దుంపకుళ్ళు అధికమయ్యే అవకాశం ఉంటుంది కనుక వర్షం పడినప్పుడు టార్పలిన్ కవర్ కప్పుకోవడం ఉత్తమం జూన్ మాసం చివరికల్లా విత్తనం మొలకెత్తుతుంది వేసవికాలంలో అధిక ఉష్ణోగ్రత కారణంగా కుంచుకుపోయి మొలకరాని విత్తనం మరియు తెగుళ్ళు కీటకాలు సోకిన విత్తనాన్ని ఏరి పడేయాలి విత్తనాన్ని ముక్కలుగా చేసుకోవడం విత్తనం ఎంపిక చేసుకున్నాక విత్తనాన్ని పిల్లకొమ్ములైతే నుండి మూడు ఇంచులు ఉండే విధంగా రెండు కనుపులు ఉండేటట్లు ముక్కలుగా కోయాలి ఇలా చేయడం ద్వారా విత్తన మోతాదు నలభై నుంచి యాభై శాతం తగ్గించుకోవడం ద్వారా సాగు ఖర్చుని తగ్గించుకోవచ్చు సాధారణంగా పసుపులో ఒక ఎకరానికి పది నుండి పన్నెండు క్వింటాళ్ల విత్తనం అవసరమవుతుంది కాని ముక్కలుగా కోసుకోవడం ద్వారా ఐదు నుండి ఆరు క్వింటాళ్ల విత్తనం ఒక ఎకరానికి సరిపోయే వెసులుబాటు ఉంటుంది తల్లి కొమ్మును విత్తనంగా వాడినట్లయితే ఒక్కో కొమ్మును రెండుగా నిలువుగా చీల్చి వాడుకోవడం ఉత్తమం తల్లి కొమ్ముల నుండి వచ్చే మొక్కలు కొమ్ముల కన్నా దృఢంగా ఉండి బాగా నిలదొక్కుంటాయి సామాన్యంగా తెగుళ్ళు మరియు కీటకాలు విత్తనం ద్వారా ప్రధాన పొలానికి వ్యాప్తి చెంది తర్వాత అధిక నష్టం కలిగిస్తాయి అంతేగాక విత్తనం నిల్వదశలో కూడా కొంత తేమ ఉండడం మూలంగా దుంపకుళ్ళుకి సంబంధించిన సిలీంధ్రం అభివృద్ధి చెందే ఆస్కారం ఉంటుంది దీనిని నివారించడానికి విత్తన శుద్ధి తప్పనిసరిగా చేసుకోవాలి విత్తన శుద్ధి చేయు విధానం విత్తన శుద్ధిని మనం రెండు రకాలుగా చేయవచ్చు అవి రసాయనిక మందులతో విత్తన శుద్ధి మరియు జీవశిలీంధ్ర నాసికాలతో విత్తన శుద్ధి రసాయనిక మందులతో విత్తన శుద్ధి ఈ పద్ధతిలో మెటలాక్సిల్ రెండు గ్రాములు మరియు క్వినాల్పాస్ రెండు మిల్లీలీటర్లు లేదా ఇమిడాక్లోప్రిడ్ ఒక మిల్లీలీటరు లీటరు నీటికి ఉండే విధంగా ద్రావణం తయారు చేసుకోవాలి తర్వాత విత్తనాన్ని ఈ ద్రావణంలో ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి అరగంట తర్వాత విత్తనాన్ని బయటకు తీసి ఆరనిచ్చి తర్వాత ప్రధాన పొలంలో విత్తుకోవాలి జీవశిలీంద్రనాశకాలతో విత్తనశుద్ధి పసుపుని సేంద్రియ పద్ధతిలో సాగు చేసుకునే రైతులు మరియు రసాయన మందులను తక్కువగా వాడే రైతులు ఈ పద్ధతిలో విత్తనశుద్ధి చేసుకోవచ్చు ఈ పద్ధతిలో ట్రైకోప్రైమ్ ద్వారా మరియు ట్రైకోడెర్మా విరడి మరియు సూడోమోనాస్ ఫ్లూరసిస్ నాశకాలతో విత్తన శుద్ధి చేసుకోవచ్చు ట్రైకోప్రైమ్ అనునది భారత సుగంధ ద్రవ్య పరిశోధనా సంస్థ అభివృద్ధిపరిచిన శుద్ధి విధానం ఈ విధానం ద్వారా దుంపకుళ్ళుని నిరోధించవచ్చు దీనిలో ట్రైకోడెర్మా హార్జియానం అనే జీవశిలీంద్రనాశకం ఉంటుంది ఈ ఒక కిలో పౌడర్ని పది లీటర్ల నీటిని కలిపి ద్రావణం తయారు చేసుకోవాలి దీనిలో ఇరవై ఐదు కిలోల విత్తనాన్ని ముంచి పదిహేను నిమిషాల పాటు నాననివ్వాలి తర్వాత బయటకు తీసి ఆరబెట్టుకుని మూడు నాలుగు వారాల తర్వాత ప్రధాన పొలంలో విత్తుకోవాలి దీని ద్వారా దుంపకుళ్ళుని సమర్థవంతంగా నివారించవచ్చు ట్రైకోడెర్మా విరడి మరియు సూడోమోనాస్ ఫ్లూరోసెన్సులు కూడా మంచి శిలీంద్ర నాశకాలుగా పనిచేస్తాయి ఈ పద్ధతిలో నాలుగు వందల గ్రాముల ట్రైకోడెర్మా విరడి ఒక కేజీ సూడోమోనాస్ ఫ్లోరోసెన్స్ ఒక క్వింటాల విత్తనానికి ఉండే విధంగా బాగా కలుపుకుని ఆరనిచ్చిన తర్వాత ప్రధాన పొలంలో విత్తుకోవాలి